నమస్తే, welcome to N H T V. కొత్త వక్ఫ్ చట్టం ఏప్రిల్ ఎనిమిదో తారీఖు నుంచి అమల్లోకి వచ్చేసింది. ఐదో తారీఖున రాష్ట్రపతి సంతకం కూడా జరిగిపోయింది. ఇప్పుడిక అసలైన ఆట మొదలైంది అనిపిస్తోంది. ఎందుకంటే చాలా సంవత్సరాలుగా ఇది పెండింగ్లో ఉంది. అసలు అవుతుందా కాదా, చాలా బెదిరింపులు, చాలా హెచ్చరికలు, ఇవన్నీ కూడా చాలా రాజకీయ పార్టీల నుంచి వచ్చాయి. చాలా రాజకీయ నాయకులు మాట్లాడారు, అడ్డుకోవడానికి చాలా ప్రయత్నాలు చేశారు, ఇప్పటికీ కూడా చేస్తున్నారు. చెప్పాలంటే ఇప్పటికి కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు సుప్రీంకోర్టులో పన్నెండు పిటిషన్లు దాఖలయ్యాయి. వేరు వేరు పార్టీల నుంచి కొంతమంది ఇండివిజువల్ పిటిషన్ కూడా వేశారేమో. Congress, A I M I M, Samajwadi Party, D M K, S D P I, ఇలా వేరు వేరు రాజకీయ పార్టీల నుంచి వేరు వేరు పిటిషన్లు సుప్రీంకోర్టులో ఈ వక్ఫ్ సవరణ బిల్లు రాజ్యాంగ విరుద్ధమంటూ, మరికొంతమంది ఇది ముస్లింల హక్కులని కాళరాస్తోందంటూ, ఇలా రకరకాల కారణాలు చూపించి సుప్రీంకోర్టులో పిటిషన్లు వేశారు. సుప్రీంకోర్టు బహుశా పదహారో తారీఖున ఈ పిటిషన్లన్నింటినీ కూడా ఒకటేసారి విచారణకు తీసుకునే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. బట్ ఏదేమైనా కూడా బిల్లు నుంచి బిల్లు రూపం నుంచి చట్ట రూపంలోకి వచ్చేసింది. దేశవ్యాప్తంగా ఇప్పుడు వక్ఫ్ చట్ట సవరణ బిల్లు అమల్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఏం జరగబోతోంది? ఈ ఎనిమిది లక్షల ప్రాపర్టీలు పైన సర్వే జరుగుతుందా? మరి ట్రిబ్యునల్లో ఎలాంటి మార్పులు జరుగుతాయి? అసలు ఈ కొత్త వక్ఫ్ చట్టం పేరేంటి? ఈ కొత్త చట్టంలో ఏముంది? ఇది ఏ విధంగా ఇంప్లిమెంట్ అవుతుంది? దీని గురించి మనతో మాట్లాడడానికి అందుబాటులో ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ కరుణాసాగర్ గారు. కరుణాసాగర్ గారు నమస్తే.
నమస్తే.
అసలు ముందుగా ఈ కొత్త చట్టం పేరు కూడా మార్చేశారు కదా, ఈ కొత్త చట్టం పేరేంటి? ఈ కొత్త చట్టంలో ఏముంది? ఏం జరగబోతుంది? ఇప్పుడే అసలైనటువంటి కథ స్టార్ట్ అయింది. చాలా మంది గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి, వాళ్ళ కోటకు బీటలు పడుతున్నాయి. ఇంతకాలం వాళ్ళ కబంధ హస్తాల్లో ఇదంతా కూడా బందీ అయిపోయింది. ఇప్పుడు చేజారిపోతుంది వాళ్ళ ఇన్కమ్, వాళ్ళ రాజకీయ ఉనికి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా బద్దలవుతున్నాయి, పునాదులు కదులుతున్నాయి.
చాలా మంది పునాదులు కదిలిపోతున్నాయి,
సో ముందుగా అసలు ఈ కొత్త చట్టం పేరేంటి? కొత్త చట్టంలో ఏముంది అసలు?
The Waqf Act nineteen ninety five ని దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్లు, దాంట్లో ఉన్నటువంటి కన్ఫ్యూజన్స్, దాంట్లో ఉన్నటువంటి ఆర్బిటరీ ఇష్యూస్, అంటే ఏదైతే సమాధానం లేనటువంటి క్వశ్చనబుల్ సెక్షన్స్, పవర్స్ ఏదైతే Waqf Act nineteen ninety five ద్వారా సంక్రమించినాయో వాటిని అమెండ్ చేస్తూ కొత్త చట్టం ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో బిల్ రూపంలో తీసుకురావడం జరిగింది. దాని మీద జాయింట్ పార్లమెంటరీ కమిటీ సిఫార్సు మేరకు ఇరవై నాలుగు సవరణలతోటి మొన్న ఐదో తారీఖు రోజు వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ గా మారింది. మొన్ననే నిన్న నిన్ననే అది నోటిఫై అయింది. దీని కొత్త పేరు Renamed Unified Waqf Management Empowerment Efficiency and Development Act nineteen ninety five. దీన్ని షార్ట్ ఫామ్ లో ఉమీద్ అంటారు.
ఉమీద్ అంటే కొత్త యాక్ట్ ని షార్ట్ ఫామ్ లో ఉమీద్.
కొత్త కొత్త యాక్ట్, కొత్త చట్టం.
ఉమీద్ అంటే నమ్మకం, భరోసా. అయితే ఈ చట్టంలో ఏముందంటే యాక్చువల్ గా వక్ఫ్ వక్ఫ్ అనేది అంటే దేన్ని అంటారంటే ఏ ఇమ్మూవబుల్ ఇమ్మూవబుల్ స్థిర చరాస్తులను దానం కింద రిలీజియస్ పర్పస్ కానీ చారిటీ పర్పస్ కానీ ఇస్తే అది వక్ఫ్ వక్ఫ్ అవుతుంది. వక్ఫ్ అంటే చారిటీ కింద ఇచ్చినది, in the name of God అంటే అల్లా పేరు మీద ఇచ్చినటువంటి చట్టాలు, వాళ్ళ దేవుడి పైన ఇచ్చినటువంటి ఆస్తులుగా పరిగణిస్తే ఒక్కసారి ఆస్తి వక్ఫ్ ప్రాపర్టీ అయిన తర్వాత దాన్ని తిరిగి తీసుకోవడానికి లేదు. వన్స్ ఏ వక్ఫ్ ఆల్వేస్ వక్ఫ్ అనమాట.
కరెక్ట్.
అయితే ఈ వక్ఫ్ లో ఇంకొకటి ఏంటంటే డిక్లరేషన్, యూజర్ are endowment అని మూడు రకాలు ఉన్నాయన్నమాట. అయితే దీంట్లో ఇంతకుముందు ఏముంటుందంటే దీంట్లో ఒక ఇంతకుముందు మనం చదువుకున్నది ఏదైతే ఉన్నదో అది ఏదైతే మనం వక్ఫ్ యాక్ట్ ఏదైతే ఉందో ఫస్ట్ వక్ఫ్ని ఎవరైనా దానం చేయొచ్చు, ముస్లింలు, క్రిస్టియన్లు, జైన్లు కూడా దానం చేసేటువంటి చట్టం ఉంది దాంట్లో. దాంట్లో ఇంకొకటి ఏంటంటే ఒకసారి మీరు వక్ఫ్ కింద ప్రాపర్టీని డొనేట్ చేస్తే ఆల్వేస్ వక్ఫ్, అది వక్ఫ్ మొత్తం కూడా governed by Waqf board, Waqf ప్రాపర్టీని కూడా వక్ఫ్ బోర్డు గవర్న్ చేస్తుంది.
అండ్ స్టేట్ కో బోర్డు ఉంది కదా, ముప్పై బోర్డులు ఉన్నాయి, సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ ఉంది.
ప్రతి స్టేట్ కు ప్రతి స్టేట్ కు ఉంది, సెంట్రల్ కి ఏమో వక్ఫ్ కౌన్సిల్ ఉంది.
అవును.
వీటన్నిటిని గవర్న్ చేయడం అంటే రెండు ఇంటర్ ఈ ఒకవేళ ప్రాపర్టీ అవునా కాదా వక్ఫా కాదా తేల్చడానికి వక్ఫ్ కౌన్సిల్. అయితే ఈ కొత్త చట్టం వచ్చిన తర్వాత వక్ఫ్ బై యూజ్ అని చెప్పి ఒకటి క్లాజ్ ఉంది. అంటే వక్ఫ్ బై యూజర్ అని అంటే ఇప్పుడు ఒకరి సొంత ఆస్తిలో వాళ్ళు రిలీజియస్ పర్పస్ గా ఒక మస్జిద్ ని కన్స్ట్రక్ట్ చేసి దాన్ని మనం ఒక్కరికే కాదు జనాలకు కూడా దాంట్లో ప్రార్థన చేసుకునేటువంటి అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఓపెన్ టు ఆల్ అని చెప్పి, ఓపెన్ టు పబ్లిక్ అని చెప్పేసి దాన్ని వాళ్ళు రిలీజ్ చేస్తే ఒకవేళ పబ్లిక్ మొత్తం కూడా వచ్చి దాంట్లో ప్రార్థనలు చేసుకోవడం చేస్తామంటే కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత మస్జిద్ మరియు ఆ మస్జిద్ కట్టినటువంటి భూమి ఎవరిది అన్న క్వశ్చన్ వచ్చినప్పుడు ఎవరిది అని అంటే ఇది ఒక డిస్ప్యూట్ అవుతుంది. ఈ డిస్ప్యూట్ లో వక్ఫ్ చట్టం ప్రకారము ఒకవేళ అది మస్జిద్ అయిపోయి అది పబ్లిక్ యూటిలిటీకి వస్తా, పబ్లిక్ అందరు కూడా వచ్చి నమాజ్ చేసుకున్నటువంటి ప్లేస్ అయితే అది వక్ఫ్ ప్రాపర్టీ కింద డిక్లేర్ చేస్తారు. దాన్ని ఎవరు డొనేట్ చేయాల్సిన అవసరం లేదు, దాన్ని వక్ఫ్ బై యూజర్ అని అంటారు.
ఆటోమేటిక్గానే
ఆటోమేటిక్ అయిపోతుంది. అది కొత్త చట్టంలో దాన్ని తీసేసి కొత్త చట్టం ప్రకారము వక్ఫ్ బై యూజర్ లేదు, ఓన్లీ డిక్లరేషన్ మాత్రమే.
ఓకే
డిక్లరేషన్ చేసి అఫిడవిట్ చేసి మీరు దీన్ని డొనేట్ చేస్తున్నా అని చెప్పి రాతపూర్వకంగా ఇస్తేనే అది వక్ఫ్ ప్రాపర్టీగా పరిగణించబడుతుంది.
ఓకే.
ఇంకొకటి కూడా ఉన్నది దాంట్లో, వక్ఫ్ బోర్డు ఒకవేళ తనంతన తాను ఫలానా ప్రాపర్టీ వక్ఫ్ ప్రాపర్టీ అని అనుకుంటే, సెక్షన్ ఫార్టీ అనుకుంటే అది వక్ఫ్ ప్రాపర్టీ కింద డిక్లేర్ చేసుకున్నటువంటి పవర్ ఉంటుంది. ఇప్పుడు అది లేదు.
ఓకే.
సెక్షన్ ఫార్టీని రిపీల్ చేసేసారు, ఒమిట్ చేసేసారు. ఇప్పుడు వక్ఫ్ ప్రాపర్టీగా ఏదన్నా ప్రాపర్టీని వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ చేయాలంటే అది ఒక ముస్లిం, ఆ ముస్లిం కూడా ఐదు సంవత్సరాల నుంచి ముస్లిం ఇస్లాం మతాన్ని పాటిస్తూ ఉండి ఆయన సొంత ఆస్తిని, అది కూడా డిస్ప్యూట్ లేని ప్రాపర్ టైటిల్ ఉన్నటువంటి ఆస్తిని వక్ఫ్ ప్రాపర్టీగా తను ఇష్టపూర్వకంగా ఇస్తున్నా అని చెప్పి డిక్లరేషన్ ఇస్తూ అఫిడవిట్ ను ఇచ్చి వక్ఫ్ వక్ఫ్ బోర్డు కి సమర్పిస్తే అప్పుడు అది వక్ఫ్ ప్రాపర్టీ అవుతుంది.
ఓకే.
ఇంతకుముందులాగా వక్ఫ్ ప్రాపర్టీ వక్ఫ్ బోర్డు తనంతలో తాను సెక్షన్ ఫార్టీ ప్రకారము అజ్యూమ్స్, ప్రిజ్యూమ్స్, థింక్స్, ఫీల్స్ అని ఉంటుంది. ఇది నా ప్రాపర్టీ అని చెప్పి వక్ఫ్ బోర్డు డిక్లేర్ చేసుకోవడానికి లేదు.
ఇప్పుడు ట్రిబ్యునల్స్ ఉన్నాయి కదా సార్, ట్రిబ్యునల్ ఉన్నాయి కదా, ఈ ట్రిబ్యునల్లో ఇంతకుముందు పా అదే డిస్ప్యూట్ వచ్చి ఇంతకుముందు ట్రిబ్యునల్లో కేవలం ముస్లింలు మాత్రమే ఉండేవాళ్ళు కదా, ఇప్పుడు ఈ ట్రిబ్యునల్లో నాన్ ముస్లిం మెంబర్స్ కూడా యాడ్ అవుతున్నారట కదా.
ఇప్పుడు ఇవన్నీ ట్రిబ్యునల్ ఉన్నది, అవి డిస్ప్యూట్ వచ్చినప్పుడు ట్రిబ్యునల్. ఇప్పుడు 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 ఏమైందంటే యా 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 ఇవన్నీ ఉన్నాయి. అయితే సెకండ్ చేస్తున్నాను, గవర్నమెంట్ ప్రాపర్టీస్ అనేకం కూడా వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ అయిపోయి ఈ రోజు అభివృద్ధికి నోచుకోకుండా చాలా ప్రాపర్టీస్ పడినాయి.
ఓకే. అవును.
అవన్నీ ప్రాపర్టీస్ ని కూడా ఇల్లీగల్ గా వక్ఫ్ బోర్డు వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ చేసి ఈ కొత్త సవరణ ప్రకారం ఏ గవర్నమెంట్ ల్యాండ్ కూడా, అంటే రెవెన్యూ రికార్డ్స్ లో గవర్నమెంట్ ల్యాండ్ అని రాసినటువంటి ఏ ప్రాపర్టీ కూడా ఈ అమెండ్మెంట్ అమలైన తర్వాత, అంటే నిన్నటి నుంచి ఏది కూడా వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ కాదు, పరిగణింపబడదు.
ఓకే.
అన్ని government properties, government lands, buildings, చెరువులు, రోడ్లు, అడవులు ఏదున్నా సరే గవర్నమెంట్ సంబంధించినటువంటి ఏ ప్రాపర్టీ ఉన్నా అని అది వక్ఫ్ కింద పరిగణింపబడదు. అది eighth April twenty twenty five నుండి కొత్త సవరణ తర్వాత.
okay.
లేకపోతే లక్షల ఎకరాలు, ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల ఎకరాలు ఈ రోజు నిరుపయోగపడి ఉన్నాయి, అభివృద్ధి నోచుకోకుండా. అక్కడి నుంచి రైల్వే లైన్ వేయాలి, వక్ఫ్ ప్రాపర్టీ అయిపోయింది. అక్కడ ఏమన్నా ప్రాజెక్ట్ కట్టాలి, వక్ఫ్ ప్రాపర్టీ అయిపోయింది. ఏదైనా ఏ ప్రాపర్టీ కట్టాలన్నా అని, ఏ డెవలప్మెంట్ యాక్టివిటీ చేయాలన్నా వక్ఫ్ ప్రాపర్టీ వక్ఫ్ యాక్ట్ అడ్డం వచ్చేసేసి అక్కడ ఏ డెవలప్మెంట్ యాక్టివిటీ జరుగుతలేదు. కాబట్టి ఈ కొత్త సవరణలలో గవర్నమెంట్ ప్రాపర్టీస్ ని ఏవి కూడా వక్ఫ్ కింద పరిగణింపబడాలని చెప్తుంది. మూడోది వక్ఫ్ బోర్డు అథారిటీ. వక్ఫ్ బోర్డుకి మాత్రమే సుప్రీం అథారిటీ ఉండేది, ఇప్పుడు అది రివీల్ రిపీల్ చేయడం జరిగింది. దాని మీద కూడా వక్ఫ్ కౌన్సిల్ ఉంటుంది. ఇంతకుముందు వక్ఫ్ బోర్డు సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ప్రమేయం అసలు లేనట్టుగా వాళ్ళంతల వాళ్ళగా ఇష్టారాజ్యంగా నడిపించేది. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ప్రమేయం ఉంటుంది, దాంట్లో వాళ్ళు ఏం చేసినా చేయనా సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క నోట నోటీస్ లో ఉంటుంది. ఒకవేళ ఏదైనా తప్పుగా అయితే సెంట్రల్ సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి దాని యొక్క ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా అవి సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి చేసేటువంటి పరిధి ఈ ఈ కొత్త చట్టం ద్వారా వచ్చింది. మూడోది వక్ఫ్ ట్రిబ్యునల్. వక్ఫ్ ట్రిబ్యునల్ ఈ వక్ఫ్ బోర్డు తీసుకున్నటువంటి నిర్ణయాలను ఏదన్నా ప్రాపర్టీని వక్ఫ్ బోర్డుగా డిక్లేర్ చేసుకుంటే వన్ ఇయర్ లోపటనే, ఏ రోజైతే నోటిఫికేషన్ ఇచ్చినటువంటి వన్ ఇయర్ లోపటనే దాన్ని ఛాలెంజ్ చేయాలి. అది కూడా ఓన్లీ వక్ఫ్ బోర్డులు, ఇంకెక్కడ ఛాలెంజ్ చేసుకున్నటువంటి రైట్ లేదు. ఆ యొక్క ప్రొవిజన్ కూడా తొలగించబడ్డది. వన్ ఇయర్ లిమిటేషన్ ని కూడా పెంచడం జరిగింది. అలాగే వక్ఫ్ బోర్డే కాకుండా బయట కూడా వేరే సివిల్ కోర్టులో కూడా దాన్ని ఛాలెంజ్ చేసే అవకాశం ఉంది. వక్ఫ్ బోర్డు లో కూడా ఒకటే మెంబరు అప్పుడు ఉండేవాడు, అది కూడా ముస్లిం పర్సనల్ లా తెలిసినటువంటి వ్యక్తిని పెట్టి పొద్దున వక్ఫ్ బోర్డు సంబంధించి ఏదన్నా డిస్ప్యూట్ వచ్చినప్పుడు దాన్ని వక్ఫ్ బోర్డు దగ్గరికి వెళ్తే ముస్లిం మతాచారాల ప్రకారం ముస్లిం పర్సనల్ లాస్ ప్రకారమే దా కేసుని డిసైడ్ చేసేవాళ్ళు.
అవును,
అంతేగాని ఎగ్జిస్ట్ అయినటువంటి రెవెన్యూ లాస్ ఏ లాస్ ని కూడా అప్లికబుల్ అయ్యేటివి కావు. ఇప్పుడు ప్రతి ఒక్క లా అప్లై అవుతుంది. అక్కడ ఉన్నటువంటి ఒక ఇస్లామిక్ స్కాలరో లేకపోతే చట్టాలను చేసిన వ్యక్తే కాకుండా ఒక retired are existing district judge ని వక్ఫ్ బోర్డ్ మెంబర్ గా మెంబర్ గా కానీ లేదంటే చైర్మన్ గా కానీ అపాయింట్ చేసి ఆయన ముందు ఎగ్జిస్టింగ్ లాస్ ప్రకారం ఆ యొక్క డిస్ప్యూట్ ని సెటిల్ చేసుకోవచ్చు. మూడో దీంట్లో ఇంతకుముందు వక్ఫ్ బోర్డ్ లో కేవలం సున్నీ ముస్లిమ్స్ లేదంటే ఇద్దరు మహిళలు పెట్టాలని ఉంది. దీని ద్వారా ముస్లిమ్స్ లో ఉన్నటువంటి నిమ్న జాతీయులు అనేక వర్గాల వాళ్లకు వక్ఫ్ బోర్డ్ లో ఎటువంటి అవకాశం లేదు, వక్ఫ్ ప్రాపర్టీలో వాళ్ళు అనుభవించేటువంటి ఎటువంటి అవకాశం లేకుండా ఉంది.
ప్రాతినిధ్యం లేదు.
ఈ waqf board amendment bill తర్వాత ముస్లిమ్స్ తో పాటు ముస్లింలో ఉన్నటువంటి అణగారిన డౌన్ ట్రాడన్ వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా దాంట్లో అవకాశం ఇచ్చారు. ఇద్దరు మహిళలకు అవకాశం ఇచ్చారు. అంతేకాకుండా ఒక జ్యుడిషియల్ ఆఫీసర్ గాని ఒక ఎంపీని గాని ఇద్దరు ఇద్దరు ముస్లిమేతరులు దాంట్లో మెంబర్స్ గా పెట్టేటువంటి అవకాశం ఇచ్చారు. అందరు అడుగుతారు, అరే ఎట్లా ముస్లిమేతరులకు ఎక్కిస్తారు అని అంటే ముస్లిం ముస్లిమేతరులు కేవలం దాని మేనేజ్మెంట్ చారిటీకి సంబంధించినటువంటి విషయాలను మాత్రమే వాళ్ళు గవర్న్ చేస్తారు. మిగతావన్నీ కూడా ముస్లిం సంబంధించినటువంటి ఇస్లామిక్ పద్ధతుల ప్రకారం ఏవైతే వక్ఫ్ ప్రాపర్టీస్ చారిటీస్ చేయాలో అవన్నీ కూడా ముస్లిమ్స్ బోర్డులో ఉన్నటువంటి ముస్లిమ్స్ దాన్ని చూస్తారు.
కానీ కరుణాసాగర్ గారు, బేసిక్గా ఈ అంశాన్ని చాలామంది రిలీజన్తోనే ముడిపెడుతున్నారు. ఇది అంటే
అంటే మిస్కన్సెప్షన్స్ క్రియేట్ చేయడంలో ఇప్పుడు నిజాన్ని చెప్పకుండా హాఫ్ ట్రూత్ చెప్పడం చెప్పడం ద్వారా చాలా డ్యామేజ్ ఎక్కువ జరుగుతుంది.
ఇది మతపరమైనటువంటి అంశమా?
ఇప్పుడు సిటిజన్షిప్ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ వచ్చి సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ రాగానే ఫస్ట్ ఈ ప్రతిపక్షాలు, విపక్షాలు, ముస్లిం మైనారిటీ ఓట్ బ్యాంక్ మీద రాజకీయం చేసేటువంటి పార్టీలన్నీ కూడా చేసిన ఫస్ట్ పని ఏంటిదంటే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ రాగానే దేశంలో ఉన్నటువంటి అందరూ మైనారిటీలు ముస్లిం యొక్క సిటిజన్షిప్ పోతుంది, వాళ్ళ ఓటు హక్కు పోతుంది, వాళ్ళ రేషన్ కార్డు పోతుంది, వాళ్ళకు షాపులలో పోతే రేషన్ కార్డు ఇయ్యరు, వాళ్ళకు ఓటు హక్కు ఉండదు, వాళ్ళ దేశ పౌరులుగా వాళ్ళని గుర్తించారు. ఇక్కడ ముస్లింలందరినీ కూడా అరెస్ట్ చేసి తీసుకుపోయి కాన్సన్ట్రేషన్ క్యాంపులో లేచి వాళ్ళని తీసుకుపోయి బంగ్లాదేశంలో బంగ్లా బంగాళాఖాతంలో పడేస్తారు అని చెప్పి ముస్లింలను రెచ్చగొట్టే ప్రయత్నం చేసి ఈ రోజు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ వచ్చి ఐదు సంవత్సరాలు అయింది. ఎంతమంది ఇండియన్ సిటి ఇండియన్ ముస్లిం సిటిజన్ కి ఎంతమందికి సిటిజన్షిప్ క్యాన్సిల్ అయింది? నిజం బట్టబయలైంది కదా.
అది కేవలం దుష్ప్రచారం, దుష్ప్రచారం, ఓటు బ్యాంక్
కేవలం దుష్ప్రచారం పేరు షహీన్ బాగ్ లో ధర్నా పేరు పెట్టి ఢిల్లీలో టూ థౌజండ్ ట్వంటీ జనవరిలో పెద్ద ఎత్తున రైట్స్ క్రియేట్ చేసి, మత కల్లోలం క్రియేట్ చేసి, ఏంటంటే ప్రెజర్ క్రియేట్ చేసి గవర్నమెంట్ ద్వారా సిఏఏ సిఏఏ అంటే ఏంటి అండి, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ఏంటిదంటే ఆల్రెడీ ఉన్న సిటిజన్షిప్ యాక్ట్ లో బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ ఈ మూడు ముస్లిం మెజారిటీ దేశాల్లో పీడించబడి అక్కడ ఉండలేని పరిస్థితులలో ఎవరైతే క్రిస్టియన్, సిక్, జైన్, పార్సీ, బుద్ధిస్ట్ ఈ మైనారిటీస్ అక్కడ ఉన్నటువంటి ముస్లిం మెజారిటీ కంట్రీలో ఉండలేక పుట్ట చేతిలో పట్టుకొని వాళ్ళు బార్డర్ దాటి భారతదేశంలోకి వచ్చి ఎవరైతే ఉన్నారో వాళ్లకు సిటిజన్షిప్ యాక్ట్ అమెండ్ చేసి వాళ్ళకి సిటిజన్షిప్ ఇవ్వడము దాని ముఖ్య ఉద్దేశం. ఇక్కడున్న వాళ్ళ సిటిజన్షిప్ ఇవ్వడం కాదు. మళ్ళీ అందులో ముస్లిమ్స్ ఎందుకు చేస్తలేదంటే ముస్లిం దేశాలలో ముస్లింల పైన అగత్యాలు అకృత్యాలు జరుగుతాయి, చేసేదే వాళ్ళు కాబట్టి వాళ్ళ చేతుల్లో పీడింపబడి వాళ్ళ మతాచారం ప్రకారం బతకలేక, వాళ్ళకు తిండి లేక, వాళ్ళకు ఎటువంటి ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్, హెల్త్ ఎటువంటి సౌకర్యాలు కల్పించకపోతే బతుకు తెరువుకు దేశం దాటి వచ్చినటువంటి భారతదేశంలో శరణ వండుతున్నటువంటి ఈ ముస్లిం తప్ప మిగతా మైనారిటీ అందరికీ ఇక్కడ సిటిజన్షిప్ ఇచ్చారు. Hindus, Christians, Sikh, Jain, Parsi and Buddhist. దాన్ని వక్రీకరించి ముస్లింలకు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ వస్తే ముస్లింలందరూ ఓట్లు పోతాయి, సిటిజన్షిప్ పోతుంది, తీసుకుపోయి కాన్సన్ట్రేషన్ క్యాంప్లు వేస్తారు, మిమ్మల్ని మీకు ఉద్యోగాలు రావు, మీకు చదువు, మీకు ఎడ్యుకేషన్ రాదు, ఈ రకమైనటువంటి దుష్ప్రచారాలు చేసి ఈ రోజు అవి బట్ తేటతెల్లమైంది, బట్టబయలు అయిపోయినాయి. ఈ రోజు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అమలయ్యింది. ఎందరో మంది శరణార్థు శరణార్థులుగా వచ్చినటువంటి హిందూ ముస్లిం దేశాల నుంచి, అంటే బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి హిందూ, క్రిస్టియన్, సిక్, జైన్, పార్సీ, బౌద్ధులకు ఈరోజు సిటిజన్షిప్ ఇచ్చారు. వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి భారతదేశ హక్కులను పౌరులుగా గుర్తించబడి వాళ్ళు ఈ రోజు సుఖ శాంతులతో జీవిస్తున్నారు.
ఇప్పుడు
ఈ రోజు waqf amendment bill వచ్చే క్రమంలో ఇదే ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ చేసేటువంటి రాజకీయ పార్టీలు ముస్లింలకు మేమే గుత్తేదారులము, పత్తందారులము, మా మేమే వాళ్ళందరినీ పాలిస్తున్నాము, కాపాడుతున్నామని చెప్పుకున్నటువంటి కొన్ని పిల్ల పిచ్చుక పార్టీలు ఏవైతే ఉన్నాయో, అలాగే ప్రతిపక్షాలు ఉన్నాయో, వాళ్ళందరూ ఈ రోజు ఏం ప్రచారం చేస్తున్నారు? waqf amendment bill వస్తే మీ మస్జిద్లు గవర్నమెంట్ గుంజేసుకుంటది, మీ దర్గాలు గవర్నమెంట్ గుంజేసుకుంటది, మీ ల్యాండ్లు గవర్నమెంట్ గుంజేసుకుంటది, మీకు ప్రార్థన చేస్తే మస్జిద్లు ఉండవు, మీకు ప్రార్థన చేయక దర్గాలు ఉండవు, మీరు పోయి ఎక్కడ ప్రార్థన చేసుకుంటారు, మీ హక్కులు పోతాయి, మీరు అసలు ఇక మీ అల్లాను ఏడవై ప్రార్థిస్తారు అని చెప్పేసి రెచ్చగొట్టే ప్రయత్నం చేసి ఈ రోజు ముస్లిమ్స్ ఎడ్యుకేషన్ అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్ గురించి నేనేం చెప్పలేను. నిజం ముందు కనిపిస్తున్నా అని చూడను, నేను గుడ్డి వాళ్ళగా యాక్ట్ చేస్తా, నేను కళ్ళు మూసుకుంటా అన్న వరకు చెప్పలేను.
తెలిసిన వ్యక్తులు, చదువుకున్నటువంటి విజ్ఞత గలటువంటి ముస్లింలు, మైనారిటీలు అయినా గారు ఎవరైతే waqf amendment bill చదివారో వాళ్ళందరూ ఇవాళ హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అవును,
ఎవరైతే ఇంతవరకు వక్ఫ్ నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో వచ్చినటువంటి వక్ఫ్ బిల్లు నుంచి నైన్టీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఎవరికైతే వక్ఫ్ బోర్డులో ప్రాతినిధ్యం కలగలేదు ఆ జాతులకు, ఆ ముస్లింలు ఉన్నటువంటి కులాలకు, నిమ్న జాతి కులాలకు కూడా ఈ రోజు వాళ్ళకు ప్రాతినిధ్యం కలుగుతుంది. ఈ రోజు అకౌంటబిలిటీ ఉన్నది.
కరెక్ట్. ఇప్పుడు కరుణాసాగర్ గారు కరుణాసాగర్ గారు ఇప్పుడు ఈ ఈ పన్నెండు పిటిషన్లలో వీళ్ళందరూ గోలా ఒకటేనా? అందరూ ఒకటే పాట పాడుతున్నారా? ఇది రాజ్యాంగ విరుద్ధము, ఇది ముస్లిం, లేకపోతే ఏమైనా వేరియస్ రీజన్స్ ఏమైనా ఉన్నాయా?
అందరూ కేవలము పార్లమెంట్ లో సంఖ్యాబలం వల్ల వాళ్ళు నిజాయితీని, నీతిని, ధర్మాన్ని అధర్మంతో అడ్డుకోలేకపోయారు. పార్లమెంట్ లో లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ వీళ్ళ వాదనలు వీగిపోయినాయి. గవర్నమెంట్ లో ఉన్నటువంటి పార్టీకి దానికి సపోర్ట్ చేసినటువంటి ప్రతిపక్ష ఎవరైతే మిత్రపక్షాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ముస్లింల అభ్యున్నతి కోసము ఈ యాక్ట్ పనిచేస్తుంది, ఇది వాళ్లకు మంచిగా చేస్తుందని చెప్పేసి నమ్మిరు కాబట్టి ఈరోజు దానికి ఓట్లు వేసి అమెండ్మెంట్ బిల్ ని పాస్ చేసారు లోక్సభలో, రాజ్యసభ.
ఇతర పక్షాలు. అవును అవును.
ప్రెసిడెంట్ గారు దానికి కన్సెంట్ ఇచ్చారు. ఈ రోజు యాక్ట్ అయ్యి నోటిఫికేషన్ వచ్చింది, ఆపలేకపోయింది. రేపు పొద్దున ఏ ముఖం పెట్టుకొని ముస్లింల దగ్గరికి పోవాలి? వాళ్ళందరికీ మేము దుష్ప్రచారం చేసి వచ్చినాం కదా, మీకు మస్జిద్లు పోతాయి, మీకు దర్గాలు పోతాయి, మీకు ప్రార్థన చేసుకునే స్థలాలు ఉండవు, మీరు రేపు పొద్దున రోడ్డు మీదకి వచ్చి ఏం ప్రార్థనలు చేసుకోలేరు, అసలు మీకు ముస్లింలుగా గుర్తింపే ఉండదు, మీరు టోపీ పెట్టుకొని తిరగలేరు, మీరు అసలు మీ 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 అల్లాకు ఏ ముఖం చూపిస్తారు మీరు? నేను చాలా వీడియోస్ చూసాను. మీరు ఈ యాక్ట్ను అడ్డుకోకుండా రేపు పొద్దున అమలైపోయి మీ దర్గాలు, మీ మస్జిద్లు ఇవన్నీ కూడా సీజ్ అయిపోతే, గవర్నమెంట్ సీజ్ చేసుకుంటే మీరు ఏ ముఖంతో అల్లా ముందుకు పోయి మాట్లాడతారు, ఏ ముఖంతో అల్లాని ఫేస్ చేస్తారని చెప్పినాం. ఇప్పుడు అందరికి తెలిసిపోతుంది, ఎట్లా పోయి మస్జిద్లు పోవు, ఎట్లా పోయి దర్గాలు పోవు, అన్లెస్ అవి గవర్నమెంట్ ల్యాండ్స్ అయితే తప్ప. కాబట్టి ఇవన్నీ ఇట్లా ఎట్లా ఏం చేయాలి అంటే ఫేస్ సేవ్ చేసుకోవాలంటే ఏం చేయాలంటే పోయి సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్, ఒక ఎస్ఎల్పి పిటిషన్ వేసేసేయాలి. పెండింగ్ ఉన్నది, నడుస్తున్నది, ఏం చేద్దాము, మన దగ్గర పవర్ లేదు కాబట్టి సుప్రీంకోర్టులో విగిపోయింది అని చెప్పేసి రేపు పొద్దున పోయి మనం ఒక వ్యక్తి ఇక్కడ హైదరాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తాడు, జీవితంలో ముస్లింలకు ఏ రోజు ఒక మంచి పని చేసింది లేదు. ఆ ట్రాఫిక్ చలాన్ల దగ్గర పెట్టుకుంటే ఫోన్లు చేసి విడిపించడము, రోడ్ల మీద కబ్జా చేసి షాపులు పెడితే పోలీసులు వచ్చినప్పుడు ఫోన్ చేసి విడిపించడము, దొంగతనాలు, రేపులు, మర్డర్లు చేసి మతకలాలు సృష్టించిన వ్యక్తులను జైళ్ళల్లో ఉంటే, పోలీస్ స్టేషన్ లో ఉంటే ఫోన్ చేసి విడిపించడం తప్ప బిలో పావర్టీ లైన్ ఉన్నటువంటి ఒక మైనారిటీ, ముస్లిం మైనారిటీలను ఎబో పావర్టీ లైన్ తీసుకొచ్చేటువంటి ఒక ప్రయత్నం చేయలేదు. కాకపోగా నాలుగైదు వేల ఎకరాల ప్రాపర్టీ మీద కబ్జా పెట్టి ఈరోజు కోట్లు కొల్లగొడుతున్నటువంటి ఒక ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక ఎంపీ ఏం చెప్తాడంటే, మీరు గనక ఈ వక్ఫ్ ప్రాపర్టీని అడ్డుకోకపోతే మనం మస్జిద్లు పోతాయి. ఈ రోజు నేను ఒక్కనే కొట్లాడుతున్న పార్లమెంట్ లో ముస్లింల హక్కుల కోసం, నాలాంటి ఒక యాభై మంది ఎంపీలు, ముస్లిం ఎంపీలు పార్లమెంట్ లోకి వస్తే ఈ రాజకీయాలను, ఈ హిందుత్వ రాజకీయాలను ఇన్నిటి నుండి అడ్డుకుంటాం, మన అల్లాకు ఇష్టమైనటువంటి చట్టాలను తెచ్చుకుంటాం, మనం ముస్లింలు హక్కుతో తలెత్తుకొని బతికేటట్టు చేస్తున్నాం.
ప్రజలు ప్రజలు ఏమన్నా వింటున్నారంటారా ఇప్పుడు ఆ ఎంపీ మాటల్ని? ఇక్కడ ప్రజలు వింటున్నారా?
ప్రజలు వింటున్నారా వినలేదా అని నేను చెప్పలేను.
అట్లీస్ట్ ఆ సామాజిక వర్గం ప్రజల్ని వింటున్నారా?
ఎందుకంటే నిజంగా ఆయన చెప్పిన మాటలు ప్రజలు వింటూ ఉంటే ఈరోజు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ వచ్చింది, గొడవ చేసే ప్రయత్నం చేసారు, చల్లగా అయిపోయింది, కామ్ అయిపోయిందా? ఇప్పుడు కూడా కొంచెం సేపు హడావిడి చేస్తారు. ఆ మాత్రం హడావిడి చేయకపోతే వాళ్ళకు పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ ఉండదు. రేపు పొద్దున చెప్పుతో కొడతారు, పోతే ఎలక్షన్లకు ఓటు పట్టుకొని పోతే చెప్పుతో కొడతారు. ఏం రా మాకు అవన్నీ అబద్ధాలు చెప్పినావు, మరి మా మస్జిద్ పోలేదు, మేము మస్జిద్ బాగానే పోతున్నాం.
అవును
నిన్న నిన్న నోటిఫై అయింది, రేపు శుక్రవారం వస్తుంది కదా ఫ్రైడే, ఆ రోజు నమాజ్కి వెళ్తారు కదా, మరి అప్పటికి మస్జిద్లు సీజ్ అయిపోవాలి కదా, సీజ్ కావు కదా.
అవును
చూద్దాం ఫ్రైడే రోజు సీజ్ చేస్తుందా లేదా అని. ఈ దుష్ప్రచారం ఈ దుష్ప్రచారం ఏమవుతుందో ఇది హాఫ్ ట్రూత్ చెప్పడం.
అంతే.
నిజంగా మొత్తం నిజం చెప్పే ధైర్యం లేదు. చెప్తే ఏమవుతుందంటే వారు మా మంచిగా చేస్తుంది కదా, అరే బీజేపీ ప్రభుత్వము హిందుత్వం వస్తుంది, ఆర్ఎస్ఎస్ వచ్చేస్తుంది, ముస్లింలను కొట్టేస్తారు, చంపేస్తారు, నరకేస్తారు, తగలబెట్టేస్తారు అని చెప్పి ప్రచారం చేసి వాళ్ళని ఒక బూచిగా చూసి వాళ్ళని ఓటు ఓటు సంపాదించడము. ఈ రోజు వాళ్ళను వాళ్ళు మంచి పని చేస్తున్నారు. వాళ్ళ మంచి పని అంటే మంచి పని ఎట్లా అంటాం? మంచి పని అన్నామంటే నేను ముస్లిం బీజేపీ వాళ్ళు కలిసిపోయినామని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. కాబట్టి వాళ్ళ మీద దుష్ప్రచారం చేయాలి, సగం ట్రూత్ చెప్పాలి.
ఓకే.
ఈరోజు వక్ఫ్ ప్రాపర్టీలు ఎనిమిది లక్షల చిల్లర, తొమ్మిది లక్షల చిల్లర ఎకరాలు ఉన్నాయి. ఒక్క వక్ఫ్ ప్రాపర్టీలు ముస్లింలకు స్కూల్స్ కట్టారా? ముస్లింలే అడుగుతున్నారు, ముస్లింల కోసమే కదా, బాబు కోసమే కదా. ముస్లింలకు స్కూల్స్ కట్టారా? ముస్లింలకు హాస్పిటల్స్ కట్టారా? యూనివర్సిటీస్ కట్టారా? లైబ్రరీస్ కట్టారా? పోనీ ఇవన్నీ కాదు, ఆకలితో రోడ్డు మీద అలమటిస్తున్న ముస్లింలకు ఏమైనా ఫుడ్ సెంటర్స్ పెట్టారా ఫ్రీగా? ఈ లక్షల ఎకరాల నుంచి కోట్ల రూపాయల రెవెన్యూ వస్తుంది,
ఈ పిటిషన్లు వేసిన వాళ్ళందరూ దీనికి సమాధానాలు చెప్పాలి. ఈ పిటిషన్లు వేసిన వాళ్ళందరూ దీనికి సమాధానం చెప్పాలి.
కోట్ల రూపాయల రెవెన్యూ వస్తుంది ఈ ఇన్ని లక్షల ఎకరాల నుంచి. ఆ కోట్ల రూపాయల రెవెన్యూని ఏం చేస్తున్నారు? ఇన్ని కోట్ల ప్రపంచంలోనే వక్ఫ్ యాక్ట్ ఉన్నది ఈ భారతదేశం. ఈ భారతదేశంలో ఇంత ల్యాండ్ ఉండగా ఇంత ఇన్ని కోట్ల రెవెన్యూ వస్తుంటే ఇంకా ఇన్నేళ్ల నుంచి ముస్లిము ఇంకా పంచర్ షాప్లే ఎందుకు పనిచేస్తున్నారు? హోటల్లో టేబుల్ ఎందుకు తుడుస్తున్నారు? ఇంత రెవెన్యూ తోటి నువ్వు ఎప్పుడూ అభివృద్ధి చేయించాలి కదా. ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, వరల్డ్ క్లాస్ ఎడ్యుకేషన్ ఇవ్వాల్సి ఉండే, వరల్డ్ క్లాస్ హెల్త్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉండే, వరల్డ్ క్లాస్ వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఇవ్వాల్సి ఉండే. అంటే సమ్వేర్ ఈ ఈ వక్ఫ్ ప్రాపర్టీస్ మిస్యూజ్ అవుతున్నాయి. ఆ మిస్యూజ్ ఎవరు మిస్యూజ్ అయిన ప్రాపర్టీస్ ఎవరి జోబులు నిండుతున్నాయో వాళ్ళే ఈ రోజు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును పాస్ అవుతున్నా కానీ దాని మీద దుష్ప్రచారం చేసి అబద్ధాలను ప్రజల్లోకి తీసుకెళ్లి వాళ్ళని మభ్య పెట్టి వాళ్ళని రోడ్డు మీద తీసుకొచ్చి తద్వారా గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు మర్చిపోయారు, ఇది నరేంద్ర మోడీ గవర్నమెంట్ ఉత్తగానే డెవలప్మెంట్ కోసం తీసుకొచ్చినటువంటి చట్టాలను ఏదో ఈ పిచ్చి పిల్ల పిచ్చిగా పార్టీలు ఏదో చిన్న చిన్న అల్లర్లు చేస్తామని చెప్పి గడబడి చేస్తామని, రొల్లి చేస్తామని, ధర్నాలు చేస్తామని ప్రాపర్టీ ఇచ్చినంత మాత్రమే కాదు. All India Muslim Personal Law అది రికగ్నైజేషన్ లేదు బోర్డు. అసలు దేశంలో ఏ చట్టం ప్రకారము, ఏ రాజ్యాంగం ప్రకారము దానికి అసలు శాంక్టిటీ లేదు. దానికి ఒక ఒక బోర్డు పెట్టుకుంటారు ఓన్లీ ముస్లిం లాస్ ని గవర్న్ చేయడానికి. సరే, వాళ్ళు ఏం అల్టిమేటం ఇస్తాడు? waqf amendment bill pass అయితే దేశంలో అనిశ్చితి క్రియేట్ అవుతుంది, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, మొత్తం లా అండ్
జలియన్ వాలాబాగ్ అన్నారు కదా, మరో జలియన్ వాలాబాగ్ అని ఒక ఒక నాయకుడు అంటాడు, ఆ షహీన్ బాగ్ తరహా అల్లర్లని ఇంకొక పార్టీ అంటుంది.
ఇట్లా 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 రకరకాల రకరకాలుగా ఈ రకంగా హింసాత్మకమైన సంఘటనలు జరుగుతాయి.
ఇవన్నీ చేసాయి కదా.
దానికి కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుంది. అంటే ఎవరు చేస్తారు? అలాగే ముస్లిం పర్సనల్ లా బోర్డు చేస్తారా? సామాన్య ముస్లిం అయితే వాళ్ళ పనులు చేసుకుంటారు కదా. నేను నోటిఫై అయింది. నిజంగా వాళ్ళ మస్జిద్లు, వాళ్ళ దర్గాలు, వాళ్ళ వాళ్ళకున్న రైట్స్, వాళ్ళ ఇల్లు, అన్ని జాగాలు గుంజుకుంటారు అంటే ఈ రోజు సాటి ముస్లిం ఎవరైనా వస్తారు రోడ్డు మీద. ఎవరు రాలేదే? ఇరవై నాలుగు గంటలే నోటిఫై అయ్యి ఎవరు రాలేదే రోడ్డు మీదకి? ఈ ముస్లింల పేరు మీద పబ్బం గడుపుకుందామనే వాళ్ళు తప్ప ఎవరు గడ హడావడి చేస్తలేరు.
ఓకే
అందరూ తమ జీవితాలు కాపాడు తమ జీవితాలను వాళ్ళ జీతాలు సంపాదించుకోవడానికి వాళ్ళు వాళ్ళ పనుల మీద ఉన్నారు. కొంతమంది ఎవరైతే ముస్లింల పేరు చెప్పుకొని పబ్బం గడుపుకొని, ఎవరైతే ముస్లింల పేరు చెప్పుకొని వక్ఫ్ ప్రాపర్టీలలో వచ్చే డబ్బులను దొంగతనంగా దొబ్బి తింటుర్రో వాళ్ళే ఈ Muslim All India Muslim Personal Law బోర్డులు ఉన్నారు కాబట్టి, వాళ్ళే ఎంపీలుగా ఈ రోజు ప్రాతినిధ్యం వహిస్తారు కాబట్టి, సామాన్య ముస్లిం అయితే ఎవరు వక్ఫ్ ప్రాపర్టీ నుంచి రూపాయి తింటలేడు కాబట్టి మనకి ప్రాబ్లం లేదు. ఎవరైతే అక్రమంగా దొబ్బి తింటుర్రో వాళ్ళే ఈ రోజు లొల్లు చేస్తారు.
okay okay thank you thank you Karunasagar గారు, thank you very much for your detailed analysis.
ఇంకా అంతకన్నా ఎక్కువ ఏం లేదు.
చూద్దాం మరి, ఈ నాకు తెలిసి మీరు అన్నట్టుగానే ఈ పదహారో తారీఖుని కూడా సుప్రీంకోర్టు కూడా మీరు చెప్పిన మాట చెప్పే అవకాశం ఉంది. ఈ వీళ్ళు ఈ పార్టీలన్నీ ఈ పన్నెండు పిటిషన్లు కూడా
సుప్రీంకోర్టుకి లెజిస్లేషన్స్ ని కొట్టిపడేసే పవర్ ఉండదండి.
అదే అదే కాబట్టి ఏదో వాళ్ళ యొక్క నిరసన.
జ్యుడిషియరీ కేవలం ఇంటర్ప్రిట్ చేస్తుంది లాస్ ని, ఓన్లీ లెజిస్లేషనే లాస్ ని తయారు చేస్తుంది.
అవును, yes, thank you thank you so much Karunasagar గారు. మరి మా ప్రేక్షకులు కూడా మీ మీ అభిప్రాయాలను తెలియజేయవచ్చు.
Thank you.
మరి ఈ కొత్త వక్ఫ్ చట్టం అమల్లోకి వచ్చేసింది. మరి ఆ పార్టీలకి కొంతమంది రాజకీయ నేతలకి నిద్ర పట్టడం లేదు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా ఏదైతే ఒక కొన్ని లక్షల ఎకరాలను తమ చేతిలో పెట్టుకున్నారో అవన్నీ కూడా చేజారిపోతున్నాయి. పబ్లిక్ కోసం, ప్రజల కోసం ఉపయోగపడబోతున్నాయి. కానీ వాళ్ళ రాజకీయ ఉనికి ఏమైపోతుందో, మరి మాకు ఓట్లు పడతాయా పడవా, నిజాలు ప్రజలకు తెలుస్తాయన్నటువంటి భయాలు ఆ పార్టీలకు ఉన్నట్టు కనిపిస్తోంది. చూద్దాం మరి పదహారో తారీఖున ఏం జరుగుతుందో, కోర్టు ఏం చెప్తుంది, ఇది సజావుగా అమలవుతుందా, ఇంకా ఏమైనా అడ్డంకులు సృష్టించడానికి ప్రయత్నాలు జరుగుతాయని చూద్దాం. మీ కామెంట్స్ కూడా తెలియచేయండి. అలాగే nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.